కాజు టమాటా చికెన్తో ఎలా రెడీ చేసుకోవాలో ప్రాసెస్ రెడీ చేసుకుందాం అండి. దీనికి కావాల్సినవి హాఫ్ కిలో chicken అండి, పావు కిలో ఉల్లిపాయలు, ఓ 10 పచ్చిమిర్చి, తగినంత జీడిపప్పు, పావు కిలో టమాటాలండి. ఇవి జ్యూస్ చేసేసుకుందాం. ముందుగా 5-6 చెంచాలు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైందండి. దీంట్లో ముందుగా జీడిపప్పు వేసేసుకుందాం. వెంటనే ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. గోల్డెన్ రంగు వచ్చేదాకా కూడా మనం వేపుకోవాలండి. మీడియంలో పెట్టానండి ఫ్లేము. 2 నిమిషాలు అయిపోయిందండి. ఉల్లిపాయలు ఒకసారి కలుపుకుందాం. సగం మగ్గిపోయా చూసారా, ఇంకో సగం మగ్గిపోతే వెంటనే మనం chicken యాడ్ చేద్దాం. ఉల్లిపాయ వేగడంలోనే ఉంటుందండి కర్రీ టేస్ట్. ఉల్లిపాయ స్మెల్ రాకుండా ఉండాలంటే బాగా వేగాలి. ముందే ఉప్పు యాడ్ చేస్తారండి మగ్గిపోద్దని. దానివల్ల ఉప్పులోంచి ఉప్పు వేయంగానే నీరు వచ్చేసి ఉల్లిపాయ మగ్గడం అనేది జరుగుద్ది కానండి, వేగదు. అందుకని నేనైతే ఉప్పు వేయనండి, ముందు ఉల్లిపాయని మాత్రమే వేపుతాను. కాదండి కొంచెం ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా టైం తీసుకుంటుందండి, కానీ టేస్ట్ బాగా వస్తుందండి. ఉల్లిపాయ స్మెల్ అనేది ఉండదు. chicken వేసేసుకుందామండి. ఇవి మిక్సీ పట్టేస్తానండి. ఇది గరం మసాలా అండి, 2 స్పూన్లు. 2 స్పూన్లు గరం మసాలా అండి. ఓ స్పూన్నర వేసుకుందాం. ధనియాలు అర స్పూన్ అండి. కొత్తిమీర మేతి చిన్నది టేస్ట్ కోసం కొంచెం వేస్తున్నానండి. ఒక అర స్పూను మిరియాల పొడి అండి. ఇందులో కావాల్సిన ఎంత మటుకు మనం మగ్గిన తర్వాత యాడ్ చేసుకుందాం. ఇది 2 గంటల ముందే ఈ చికెన్ని నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో 2 స్పూన్ల కారం, 1 స్పూను సాల్టు, ఒక అర స్పూను ఉప్పు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి 2 గంటల ముందు పక్కన ఉంచానండి. అందుకని మీకు స్పూన్లతో చెప్తున్నాను, నేను వేసేటప్పుడు చూపించలేదు కదా. హాఫ్ కిలో chicken కదండి, అవి చాలు. chicken కానీ మటన్ కానీ చాలా రకాలు చేస్తానండి నేను కర్రీస్. అవన్నీ మీరు ఫాలో చేశారనుకోండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఫాలో చేయండి, నన్ను మర్చిపోకండి. ఇదిగోండి ఇంకా టైం అయిపోయింది, 5 నిమిషాలు అవుతుంది కదండి. ఆయిల్ వదిలేసింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక ఏదైతే టమాటాని మిక్సీ చేసుకుని ఉంచుకున్నామో జ్యూస్ కింద, దీన్ని ఇందులో వేసేసుకుందామండి. ఇది ఇలా 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం ఇందులో మసాలా పౌడర్లు వేసుకుందాం. 10 నిమిషాల పాటు మగ్గిందనుకోండి, ఇది చక్కగా ఫ్లేవర్ అంతా, టమాటా ఫ్లేవర్ అంతా పట్టి చాలా చాలా టేస్టీ వస్తుందండి కర్రీ. ఇది స్లోగా మనం మగ్గనించుకోవాలి. ఫ్లేమ్లో పెడుతున్నానండి, మీడియం ఫ్లేమ్లో.
ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయింది కదండి, నూనె వచ్చేసింది బయటికి. ఇప్పుడు మనం దీంట్లో ఒక మసాలాలన్నీ వేసుకుందామండి. ఇది 2 స్పూన్లు అండి గరం మసాలా, స్పూనున్నర వేస్తున్నా. ఒక కొంచెం మిరియాల పౌడర్ అండి, కసూరి మేతి కూడా కొంచెం వేసానండి ఫ్లేవర్ కోసం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇది మనం అలా కలుపుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోద్దండి. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ రకరకాలు చేస్తానండి నేను. మటన్ కానీ, chicken కానీ, ప్రాన్స్ కానీ, ఫిష్ కానీ అన్ని రకాల ఐటమ్స్ వచ్చేలా చూస్తానండి. మీరు నన్ను ఫాలో చేయండి. నా వీడియోని చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక అర గ్లాసు వాటర్ పోసానండి, సరిపోతుంది. చాలాసేపు మగ్గించుకున్నాం కదండి, ఒక 15 నిమిషాల పైనే మగ్గించుకున్నాం కదా. ఒక అర గ్లాస్ వాటర్ పోసానండి. 5 నిమిషాలు అయిపోయింది కదండి. ఇంకా కర్రీ ఎంతవరకు వచ్చిందంటే కూర రెడీ అయిపోయిందండి. కాజు టమాటో చికెన్ రెడీ. బౌల్లో సర్వ్ చేసుకుందామండి. స్టవ్ ఆపేస్తున్నా. సాల్ట్ అన్నీ సరిపోయాయండి. కర్రీ టేస్ట్ చేద్దామండి.
అన్ని ఫ్లేవర్స్, టమాటా ఫ్లేవర్ ఏది కర్రీ తెలుస్తుందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.